నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆచలపల్లిలో గల శ్రీ అలివేలు మంగమ్మ మందిరంలో ఈరోజు ఉదయం అమ్మవారికి కళ్యాణం మరియు పూజ యజ్ఞం. కళ్యాణానికి ఆచనపల్లి గ్రామానికి చెందిన రోహిత్ రెడ్డి దంపతులు అమ్మవారి కళ్యాణం పూజలో కూర్చున్నారు. అమ్మవారికి ప్రతి సంవత్సరం ఇలాగే దంపతులు అమ్మవారికి అభిషేకం మరియు పూజా కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారు ఎల్లప్పుడూ మమ్మల్ని ఆయుష్ ఆరోగ్యాలతో మరియు అలాగే మా పిల్ల పాపల్ని చల్లగా చూడాలని అమ్మవారిని వేడుకుంటున్నాం. తదుపరి అన్నదాన కార్యక్రమం మరియు ఆచంపల్లి అలివేలు మంగమ్మ కమిటీ సభ్యులు అందరూ సమక్షంలో ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
రామప్రసాద్ గుప్తా నామదేశం, రమాదేవి నామదేశం, రాజేష్ నామదేశం, నామదేశం, విజయప్రకాష్ నామదేశం, అస్మాకం సహ పరివారాణం
పరివారాణం.
నరసయ్య నామదేశం.
నామదేశం.
ఆ, ఇక్కడ అలవేలు మంగమ్మ టెంపుల్లో పన్నెండో వార్షికోత్సవం సందర్భంగా కళ్యాణోత్సవంలో పాల్గొన్నాం. మాకెంతో హ్యాపీగా ఉంది. బాగా చేశారు ఇక్కడ అంతా అరేంజ్మెంట్స్. అన్నదానం కూడా బాగా చేశారు. పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఈ గుడి చాలా ఫేమస్. ఇక్కడ ఏమనుకుంటే అవి జరుగుతాయి. మీరు కూడా తప్పకుండా వచ్చి మొక్కోండి, మీరు అనుకున్నది నెరవేరిద్ది. ఆ, మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. మాకు అనుకున్నది ఇక్కడ బాగా నెరవేరుతుంది. ఈసారి మళ్ళీ రావడానికి ట్రై చేస్తాము. ఇక్కడ అమ్మవారు చాలా ఫేమస్. I mean అనుకున్నవి బాగా నెరవేరుతాయి. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ మెయింటెనెన్స్ అది అంతా బాగుంది. ఆ, ఇంకేం, భక్తులు కూడా.
నమస్కారం అండి. ఆ, ఈరోజు మేము మా కుటుంబ సమేతంగా ఆచన్పల్లి గ్రామంలోని అలమేలు మంగమ్మ ఆలయానికి రావడం జరిగింది. ఇక్కడ ఆ, ఆలయ పన్నెండవ వార్ వార్షికోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ, అమ్మవారి దర్శనానికి వచ్చిన్నాము. ఆ, ఇక్కడంతా కూడా ఏర్పాట్లు బాగా జరుగున్నాయి. అన్నదాన క్ర- కార్యక్రమము, ఆ, మా కళ్యాణము జరిగి ఉన్నది. ఈ అమ్మవారు బాగా ఆ, సత్యంగల దేవత. ఆ, ఇప్పటి వరకు ఈ అమ్మవారిని నమ్ముకున్నందుకు మాకు చాలా మేలు జరిగింది. ఆ, దానికి ప్రత్యక్ష సాక్ష్యమే ఈ మా పాపే. ఆ, అమ్మవారి ఆశీస్సులతో పుట్టిందని మేము భావిస్తున్నాము. ఆ, ఆ, భక్తులందరూ వచ్చి ఆ, అమ్మవారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా నేను మా కుటుంబం తరపున, మా ఆచనపల్లి గ్రామం తరపున మీ అందరినీ కోరుకుంటున్నాము.